శ్రీ సాయిబాబా అండి. ఇది వ్యాస గద్ది, వ్యాస వ్యాసుని గద్దె, వ్యాస భగవానుడి గద్దె.
వ్యాస వ్యాసుడు వ్యాస భగవాన్ రాసిందే కదా ఇక్కడ భాగవతం ఇక్కడ రాసింది ఇక్కడ.
అందుకని ఇక్కడ ఒకసారి మనం అందరం దర్శించుకుంటున్నారు. ఇక్కడ సభ్యులందరం వెళ్తున్నాం. వ్యాస భగవానుడు ఇక్కడ ఇక్కడ కూర్చొని వారు తపస్సు కానీ లేకపోతే వారి రచనలు కానీ చేసినట్టుగా ఉంది. మనం వ్యాస మహర్షి గారిని దర్శించుకుందాం. ఇక్కడ వారు వెలసి ఉన్నారు. ఈ ఈ పక్క వెళ్దాం. మీరు నేరుగా ఉన్నారు స్వామి, వారిని దర్శించుకుందాం.
अम्मा को दानम करवा दो,
ఇక్కడ చాలా పెద్ద చెట్టు అండి, చాలా పెద్ద చెట్టు చూడండి.
अच्छे दानम होता है। वह देखो इटली में आ सकते कहीं सब जाओ तो द्वापर
ఇక్కడ భగవానుడి ఇక్కడ భగవానుడు వెలిసి ఉన్నారు.
जैमिनी महर्षि, जैमिनी जैमिनी महर्षि, हाँ, व्यास का प्रथम शिष्य व्यास व्यास महामुनि शिष्य ने उपदेश, व्यास ने सामवेद राइटिंग किया।
వ్యాస భగవాన్, జయన జానవి జమిని జమిని మహర్షి, జమిని మహర్షి గారు, జమిని మహర్షి గారు, జమిని మహర్షి గారు.
हाँ, देवराज वृक्षम नर नारायण
పెద్ద చెట్టు అండి. మనం ఇప్పుడు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం. చాలా పెద్ద చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు. ఒకసారి చుట్టూ మనం ప్రదక్షిణ చేద్దాం. జమిని మహర్షి గారి మూర్తి ఇప్పుడు మనం చూసింది. వ్యాస మహర్షి గారి మూర్తిని కూడా దర్శించుకుందాం.
नमस्कारम करें, ऋतु प्रसादम लगाएं।
ఇలా మనం స్వామిని దర్శించుకొని వచ్చాం.
మనం శుక్రతాల్లో చూసామే మర్రి చెట్టు సేమ్ అట్ట ఇది.
అదే అండి.
అదేమో అక్కడ సుఖ సుఖమహాముని
आओ
సో జమిని జమిని మహర్షి గారిని మనం దర్శించుకున్నాం ఇక్కడ.
इधर आओ,
సుఖ మహర్షికి అది
సరే, ఆయనకు ట్వంటీ రూపీస్ ఉంటే ఇచ్చేసారా?
आओ आओ, मैं
తిరిగి వస్తుంది.
ये राउंड कर लो, वैसा रहे स्वामी।
పోయి ఇచ్చేసారా? ఓ వ్యాస భగవాన్, వ్యాస వ్యాస భగవాన్,
जैमिनी
వ్యాస వ్యాస భగవాన్ ఆ పక్క ఉన్నట్టున్నారు. వెళ్దాం అటు. నరసింహ భగవాన్ ప్రాచీన్ మందిర్ అని ఉంది. నరసింహ భగవాన్ ప్రాచీన్ మందిర్,
तुम प्रसादम सटारी ले लो, सटारी का दानम नहीं पड़ता है इधर। अरे सटारी नो दानम, सटारी ले लो, फिर भी नहीं ले रहे हो तो कोई।
నరసింహస్వామి ప్రాచీన మందిర్.
ఇది సత్యనారాయణ స్వామి కా మందిర్, సత్యనారాయణ స్వామి గారి మందిరం అని రాస్తున్నారు ఇక్కడ. అక్కడ వీడియో తీయొద్దని ఆయన వార్న్ చేస్తున్నారు. So now let's go to the Mandir of Vyas Bhagwan, which is located to right side of Jaimini Maharshi. ఆ పక్క వెళ్దాం, జైమిని మహర్షి గారిని దర్శించుకుందాం, వ్యాస మహర్షి గారిని దర్శించుకుందాం. తెలుగు వాళ్ళే గుంపులు గుంపులుగా వచ్చున్నారు, వేరే వాళ్ళు లేరు ఇక్కడ. వేరే భాష వినపడమే లేదు, తెలుగు వాళ్ళే. నెల్లూరు, కృష్ణ, గోదావరి జిల్లాలు, ఇలా ఎక్కడ పెట్టినా మన వాళ్ళే ఉన్నారు.
Swamiji ఇక్కడ ఫస్ట్ స్వామీజీ ఫస్ట్ వేద వ్యాస స్వామి, సెకండ్ హోమం.
ఓకే, ఇక్కడ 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 అది చూసించినా ఇక్కడ వ్యాస మహర్షి గారి మందిరంలోకి మనం ఎంటర్ అవుతున్నాం. లోపల వీడియో తీనిస్తారు లేదు, I'm not sure of it. Video తీయకపోతే close చేస్తాను. ఇక్కడ ఉన్న స్వామివారు వ్యాస గద్ది, వ్యాస భగవాన్ గద్దె, వ్యాస భగవాను గద్దె.
వ్యాస భగవాన్ తపస్థానం స్వామీజీ. తెలుగు, హిందీ ఆరు నాలుగు వేదాలు, శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు రచించి ఇక్కడ శిష్యులు వేద ఉపదేశం చేసినారు.
తెలుగు
సత్యనారాయణ వ్రతం, భాగవతం, శ్రీ సూత మహాముని అండ్ శ్రీ శుక బ్రహ్మ స్వామి ఇక్కడ ఫస్ట్ ఉపదేశం చేసినారు. నమస్కారం, గుట్కు ప్రణామం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వయే బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః.
విష్ణు, వ్యాస రూప విష్ణువే.
నమస్కారం, కుట్కు ప్రణామం స్వామీజీ.
సరే స్వామికి నమస్కారం చేసుకుందాం. ఒకసారి స్వామికి నమస్కారం చేసుకుందాం. వ్యాసుడు
आप लोग भी प्रणाम करिए। व्यास जी का गद्दी है।
విష్ణు భగవానే.
वेद, शास्त्र, पुराण, भागवत गीता और महाभारत जैसे ग्रंथों की यहीं पर रचना करके पहली बार अट्ठासी हजार ऋषियों को यहीं पर ज्ञान उपदेशित किया है। हमारे धर्म के सारे ग्रंथ यहीं से प्रारंभ हुए। चौखट को स्पर्श करिए, प्रणाम करिए सभी लोग गुरु गद्दी को। और आपकी इच्छा और मन करे तो यहाँ आश्रम में कुछ अन्नदान के रूप में दान कर सकते हैं।
ఓకే, ఇక్కడే వ్యాస భగవానుడు వేదాలు పురాణాలు ఆయన రచించి ఆ స్వామి చెప్తుంటే ఇదండి పక్కన గణపతి రాస్తున్నారు కదా, ఇది ఈ ప్రదేశంలో వ్యాస భగవానులు గణపతి ఇలా కూర్చో ఉన్నారు ఇక్కడ.
ये स्वामी जी अपना इकड़ा है, देखिए ऐसा अन्नदानम होता।
प्रणाम करके एक नजर डालिए अपने राइट साइड पर, देखिए इस प्रकार वहाँ भंडारा होता है आश्रम में।
వ్యాస భగవానుడు, పక్కన
आपका इच्छा और मन करे तो ये सब सेवा लिखी हुई है, इसमें आप चावल का दान अपनी तरफ से करा दीजिए एक बोरी अगर इच्छा हो।
గణపతి. ఇక్కడ వేదాలు పురాణాలు వారు రచించారు, శిష్యులకి బోధించారట.
वहां का वहां है, यहाँ का अलग अलग।
అటువంటి పవిత్రమైన స్థలం ఇది.
आपकी इच्छा हो तो यहाँ चावल करा दीजिए। मेन गद्दी पर आए जिनके नाम से आप यहाँ आए थे, व्यास गद्दी के, व्यास गद्दी पर भी आप पहुंचे हैं।
స్వామి, ఓ స్వామి, సుఖదేవ్, సుఖదేవ్
अगर इच्छा हो तो चावल की सेवा आप करा दीजिए अपनी तरफ।
ఇక్కడ సుఖదేవులు ఉన్నారు.
पच्चीस किलो चावल है, बारह सौ रुपये की।
ఐదు ఐదు సుఖదేవులు ఉన్నారు ఇక్కడ. వారిని దర్శించుకోండి. సుఖదేవులు, సుఖదేవుజీ.
स्वामी जी अन्नदानम सेवा यथाशक्ति।
ఇక్కడ స్వామి, ఓ స్వామి,
पराशर मुनि, पराशर मुनि, पराशर व्यासम वशिष्ठ नप्तारम शक्तेर पुत्रम पराशर आत्मजम मतदेश तातम तपोनिधिम स्वामी।
పర పర పరాశరుడు, అయ్యా పర పరాశరుడు, పరాశరులు వారట వీరు, పరాశరులు వారు. ఇంతమంది మహాత్ముల దర్శనం చేసుకోగలిగాం ఇక్కడ ఈ ప్రత్యేకమైన ప్రాంతానికి వచ్చి.
शिशकुल शिशकुल शिशकुल।
చాలా చాలా ఆనందంగా ఉంది. ఎంతో పుణ్యఫలం ఉంటే కానీ ఇది సాధ్యం కాదేమో. బాగా తృప్తిగా ఉంది అందరికీ కూడా. మంచి మంచి ప్రదేశాలు సద్గురు బాబాగారి అనుగ్రహంతో పరమేశ్వరుడి దయతో దర్శించుకోగలిగాం. బాలారాం మందిరంలో నిన్న షూట్ చేసేందుకు అవకాశం లేదు, అది చేయలేదు నేను ఇంకా. సో బహుశా ఇంకొకటి ఏమైనా వీడియో షూట్ చేయగలనేమో ఈ ట్రిప్లో చూస్తాను. ప్రస్తుతానికైతే ఈ వ్యాసగద్దితో ఇది ఇప్పటికీ వీడియో క్లోజ్ చేస్తానండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. శ్రీ సాయిబాబా అందరికీ నమస్కారం.